సార్, బ్రిటిష్ చెందిన ఒక ఫైటర్ జెట్టు కేరళలో దాదాపు ఆరు రోజుల నుంచి కూడా అక్కడ ఒక సివిల్ ఎయిర్పోర్ట్ లో ఉండడం జరిగింది సార్. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అంటే ఒక బ్రిటిష్ చెందిన యుద్ధ విమానం కేరళలో, అది కూడా సివిల్ ఎయిర్పోర్ట్ లో ఉండడం ఏంటి అంటూ చర్చించుకుంటున్నారు. దీనికి గల కారణం ఏంటంటే ఎందుకు అక్కడ ఈ ఫైటర్ జెట్ ను పెట్టారు, మన జరగబోతుంది అంటారా? మరి దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది సార్?
యా ఇప్పుడు ఒక ఆరు రోజుల నుంచి ఒక దేశంలో, మన దేశంలో ఒక సంచలనంగా ఉన్న విషయం ఏంటంటే, బ్రిటిష్కి సంబంధించిన fighter jet F thirty five B, ఈ ఫైటర్ జెట్ తిరువనంతపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఆరు రోజుల నుంచి ఉందన్నమాట. ఎందుకు ఇక్కడ దీన్ని దింపారు? ఇది యుద్ధ విమానం, అసలు బహిరంగంగా ఇది కనబడదు ఎప్పుడు కానీ. ఇలాంటి బహిరంగ ప్రదేశాలు అంటే ఒక ఎయిర్పోర్ట్ అంటే ఓపెన్గా ఉంటుంది, సివిల్ ఎయిర్పోర్ట్. ఇక్కడ ఈ యుద్ధ విమానం దింపరు, ఇది ఇక్కడంతా కూడా ప్యాసింజర్ విమానాలే ఉంటాయి. ఇలాంటి చోట ఒక యుద్ధ విమానం ఆరు రోజుల నుంచి, అది కూడా ఒక రోజు ఏదో పొరపాటున దిగిందంటే మళ్ళీ తీసుకొని వెళ్ళిపోయి ఉండాలి. ఆరు రోజుల నుంచి ఎందుకు ఉంది? పైగా ఇది మామూలు విమానం కాదు, ఆ నూరు మిలియన్ డాలర్లు ఒక విమానం ఖర్చు, దాని తయారీ ఖర్చు అంతా నూరు మిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో చెప్పుకోవాలంటే ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు ఒక విమానం ఖర్చు. అంత పెద్ద విమానం ఇక్కడ ఎందుకుంది? రెండోది, ఇలాంటి విమానాల్ని ట్రంప్ మనకు అమ్ముతా అమ్మ అమ్మాలని చూస్తున్నాడు. ఎందుకంటే ట్రంప్ రాగానే మోడీ వెళ్ళి కలిసినప్పుడు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు మీరు కొనండి అని చెప్పి, అందువల్ల అందువల్ల కూడా ఇప్పుడు దీని మీద చర్చ జరుగుతుంది. అంటే అసలు ఈ విమానం ఇక్కడ ఎందుకు ఉంది, ఈ విమానం ఇట్లాంటి విమానాలని మనం ఇండియా ఎంత ఖర్చు పెట్టి కొనాల్సిన అవసరం ఉందా అనేది కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్, దీన్ని ఎఫ్ థర్టీ ఫైవ్ ప్రోగ్రామ్ అంటారు. ఈ ప్రోగ్రామ్ మొత్తానికి వన్ పాయింట్ సెవెన్ ట్రిలియన్ డాలర్ల ఖర్చు పెడుతున్నారు అన్నమాట ప్రోగ్రామ్ ఇది. అంత కాస్ట్లీ అనమాట. ఇంత కాస్ట్లీ విమానాలు మనం కొనాలా, దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది చర్చ జరుగుతున్న టైంలో ఈ British F thirty five B అనేది తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో ఎందుకు ఆరు రోజుల నుంచి ఉంది అనేది ఇప్పుడు దేశవ్యాప్త మీడియా అటెన్షన్, ప్రజల అటెన్షన్ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు మనకు ఏం సమాచారం ఉందనేది నేను చెప్తాను. ఇది ఇందాక చెప్పినట్టు F thirty five B royal నావీకి సంబంధించింది అనమాట. అంటే బ్రిటిష్ రాయల్ నావీ అంటారు వాళ్ళని. ప్రతిదాన్ని వాళ్ళు royal army, royal air force, royal navy అంటారు. సో ఈ నావీకి సంబంధించింది. ఆల్రెడీ ఏంటంటే మనకి ఇది ఇండో పసిఫిక్ రీజియన్లో వీళ్ళ వార్షిప్లు ఉంటాయన్నమాట. బ్రిటన్కి సంబంధించి H M S Prince of Wales carrier strike group అని సిఎస్జి ట్వంటీ ఫైవ్ అంటారు దాన్ని. ఆ గ్రూప్లో ఈ షిప్పుల మీద ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ అని ల్యాండ్ చేస్తూ ఉంటారు అనమాట. వార్షిప్లు, క్యారియర్స్ అవి, ఈ ఈ ఫ్లై ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉంటాయి షిప్పులు.
అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే గత కొంతకాలంగా ఇండియాకి బ్రిటన్కి మధ్య ఒక మిలిటరీ కోఆపరేషన్ అగ్రిమెంట్ జరిగింది. మనం పరస్పరం ఇచ్చిపుచ్చుకునే ఒక అగ్రిమెంట్ జరిగింది. ఈ అగ్రిమెంట్లో భాగంగా కేరళ తీర ప్రాంతం నుంచి నూరు నాటికల్ మైల్, సముద్రంలో డిస్టాన్స్ని నాటికల్ మైల్గా మనం కొలుస్తాము. నూరు నాటికల్ మైల్స్ దూరంలో అరేబియన్ సీలో జాయింట్ ఎక్సర్సైజెస్ చేస్తున్నాం అన్నమాట. ఇండియా అండ్ బ్రిటన్ కలిపి జాయింట్ ఎక్సర్సైజెస్ చేస్తున్నాం. ఇందులో భాగంగా మన ఎయిర్ డిఫెన్స్కి సంబంధించిన కొన్ని ఫ్లైట్లు, అట్లాగే బ్రిటిష్ ఎయిర్ డిఫెన్స్కి సంబంధించిన కొన్ని చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ఏమైందంటే మొన్న పద్నాలుగవ తేదీ తొమ్మిది ఇరవై గంటల రాత్రి pilot distress call, mayday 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 అని మనం చెప్పుకున్నాం కదా, అలాగా డిస్ట్రెస్ కాల్ పంపించాడు. అతను ఏమన్నాడంటే ఫ్యూయల్ అయిపోయింది కాబట్టి నేను ఇప్పుడు ఆల్రెడీ నాకు ఇక్కడ సముద్రంలో నైట్ కాబట్టి సరిగ్గా విజిబిలిటీ లేదు, వెదర్ కూడా బాగాలేదు, కాబట్టి షిప్ మీద నేను ల్యాండ్ చేయలేను అని చెప్పినప్పుడు ఇమీడియట్గా వాళ్ళు India's air defence identification zone అంటారు, ఏడిఐజి ఐజెడ్, దాన్ని కాంటాక్ట్ చేస్తే ఇమీడియట్గా మన వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్. దాన్ని దగ్గరగా ఉన్న తిరువనంతపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దింపి దానికి ఒక సపరేట్ బే నెంబర్ ఫోర్ అని దానికి సపరేట్ ప్లేస్ ఇచ్చారన్నమాట. ఎందుకంటే అది మిగతా వాటికి దూరంగా ఉండాలి, ఇది హైలీ సెక్యూర్డ్ ఇదనమాట. దాంతోపాటు మనకి సిఐఎస్ఎఫ్ అంటారు, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్, మన ఎయిర్పోర్ట్లకు అన్నిటికీ ఇదే రక్షణ కల్పిస్తూ ఉంటుంది. ఒక సిఐఎస్ఎఫ్ బెటాలియన్ని ఈ విమానం చుట్టూ పెట్టారు సెక్యూరిటీగా, బయటికి ఏం వెళ్లకుండా పోకుండా. అలాగే దీంట్లో crew captain Fred, captain Mike, తర్వాత ఒక ఆరు మంది టెక్నీషియన్లు, వీళ్ళందరికీ కూడా ఒక ఇంటర్నేషనల్ స్థాయి అకామిడేషను, వెస్ట్రన్ స్టైల్ ఫుడ్ అవన్నీ కూడా ఎయిర్పోర్ట్లోనే కల్పించారనమాట వీళ్ళకి. సో ఇప్పుడు మామూలుగా అయితే ఫ్యూయల్ అయిపోతే ఇండియా ఫ్యూయల్ కూడా నింపింది, మరుసటి రోజు వెళ్ళిపోవాలి ఇది, కానీ వెళ్ళిపోలేదు. వెళ్ళిపోకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళు తర్వాత రోజు వచ్చి దీన్ని మొత్తం పరిశీలిస్తారు. మామూలుగా అక్కడ గ్రౌండ్ స్టాఫ్ అంతా కూడా ఇచ్చారు. సో వాళ్ళు వచ్చి చూస్తే దీంట్లో హైడ్రాలిక్ సిస్టమ్ ఫెయిల్యూర్ కనిపించింది. సో హైడ్రాలిక్ సిస్టమ్ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు దీన్ని గాల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ షిప్ మీదకి తీసుకెళ్ళడం కష్టం అవుతుంది. అందువల్ల ఇక్కడే రిపేర్ చేయాలి. దాంతో ఏమైందంటే వీళ్ళ రాయల్ నేవీ మెర్లిక్ హెలికాప్టర్ ఒకటి, మిలిటరీ డిఫెన్స్ హెలికాప్టర్ వచ్చింది. ఇక్కడున్న పైలట్ని రిలీవ్ చేసి, ఈయన అలసిపోయాడు కాబట్టి ఈ పైలట్ని రిలీజ్ చేసి కొత్త పైలట్ని తీసుకొచ్చారు. అట్లాగే రిపేర్ టీముని తీసుకొచ్చారు. కానీ రిపేర్ టీము ఇప్పటి వరకు రిపేర్ చేయలేకపోతుంది. ఎందుకంటే హైడ్రాలిక్ సిస్టమ్ ఫెయిల్ అవ్వడం అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ముఖ్యంగా control surface, ground handling, landing gear failure, lift systems ఇవన్నీ కూడా ఫెయిల్ అవుతాయి. హైడ్రాలిక్ సిస్టమ్ ఫెయిల్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ చేయాల్సి ఉంది. ఎందుకంటే ఈ విమానం స్పెషల్ ఏంటంటే స్టెల్త్ విమానం అంటారు దీన్ని. స్టెల్త్ అంటే దీన్ని రాడార్ డిఫెన్స్ సిస్టమ్స్ పసిగట్టలేవు అనమాట. రాడార్ పసిగట్టలేదు. తర్వాత వీటికి సెన్సార్ ఫ్యూజన్ టెక్నాలజీ అని ఉంటుంది. అంటే సెన్సార్స్ని చూసుకొని ఫ్యూజన్ టెక్నాలజీ ఉంటుంది. అలాగే ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో ఎక్కువగా వాడతారు. ఇప్పుడు ఏంటంటే ఈ విమానంలో అసలు భద్రత పరిస్థితి ఏంటి? ఇది పదే పదే రిపేర్లు వస్తుంది. దీన్ని ఒకసారి రిపేర్ వస్తే ఆ దాన్ని ఇంకా తీసుకెళ్ళలేరు. దీనికోసం మళ్ళీ ఏం చేయాలంటే తరలించాలి ఎక్కడికైనా వేరే ఇది పెట్టి. ఇది భయంకరమైన ఖర్చుతో కూడుకున్న పని. ఇలాంటి విమానాల్ని మనకు ట్రంప్ తగలగట్టాలని ప్లాన్ చేశాడన్న చర్చ కూడా ఇప్పుడు మోడీ వ్యతిరేకులు అందరూ కూడా మోడీ దానికి ఒప్పుకొని వచ్చాడు, ఇది పనికిమాలిన విమానం చూడండి, ఇప్పుడు బ్రిటిష్ విమానం ఆరు రోజులుగా పడి ఉంటే దిక్కు లేదు అని చెప్తున్నారు. అందుకని ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఒక ఆఫర్ ఇచ్చింది వీళ్ళకి. అదేంటంటే కొచ్చిలో మా హ్యాంగర్ ఉంది, ఆ హ్యాంగర్లో పెడదాం తీసుకెళ్ళి దీన్ని అని చెప్పారు. హ్యాంగర్ అంటే ఇటువంటి యుద్ధ విమానాలకు కానీ ఒక ప్రైవేట్గా రిపేర్ షాప్ లాంటిది అనుకోవచ్చు, వర్క్ షాప్ లాంటిది అని అనుకోవచ్చు. అంటే క్లోజ్డ్గా ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, ఇబ్బందులు ఉండవు అనమాట. ఇక్కడ ఇదేంటంటే ఓపెన్ ఎయిర్పోర్ట్ కదా, ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ ఇష్యూస్. అది దీనికి బ్రిటన్ ఒప్పుకోవట్లేదు మనం హ్యాంగర్కి తరలిస్తూ ఉంటే. ఎందుకంటే వాళ్ళకి భయం ఏంటంటే దీని టెక్నాలజీ, దీని ఇది ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ ఇండియన్స్కి తెలియడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు ఇవన్నీ చెప్పదలుచుకోలేదు ఇండియాకి. ఎందుకంటే అటువంటి ఒప్పందం ఏది ఇండియాకి బ్రిటన్ మధ్య లేదు కాబట్టి ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలను కొంటేనే ఆ టెక్నాలజీ కూడా వాళ్ళు మనకు అందిస్తారు, టెక్నీషియన్లు కూడా పంపిస్తారు తప్ప మనం కొనట్లేదు ఇవి బ్రిటన్ దగ్గర. మనం అమెరికా దగ్గర కొంటామని ఒప్పందం చేసుకున్నాడు మోడీ. కాబట్టి ఈ టెక్నాలజీ వీళ్ళకి ఎక్కడ తెలిసిపోతుందని వీళ్ళు అలో చేయడానికి ఒప్పుకోవట్లేదు. దానివల్ల ఇది లేట్ అవుతా ఉంది. ఇప్పుడు బ్రిటన్ నుంచి వచ్చి ఇక్కడ రిపేర్లు అనేది చేస్తున్నారు. ఇది ఇంకా లేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇజ్రాయెల్ ఇరాన్ మీద కూడా ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలని విమానాలతో బాంబింగ్ అనేది గత కొంతకాలంగా థర్టీన్ నుంచి చేస్తుందన్నమాట. సో అందువల్ల కూడా ఇది చర్చకు వచ్చింది. సో ఇప్పుడు ఈ కేరళలో ఇది ఇంకా ఎంతకాలం ఉంటుంది, వీళ్ళు చెప్తున్నదంతా నిజమేనా, ప్రజలు నమ్మట్లేదు. ఎందుకంటే ఇంకేదైనా కారణం ఉందేమో, మనకు అబద్ధాలు చెప్తున్నారు మీడియాకి అనేది కూడా ప్రజలు మీడియా అనుకుంటుంది. దీని వెనక వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే రేపు అమెరికా యుద్ధంలోకి దిగితే బ్రిటన్ కూడా అమెరికా తరపున ఇరాన్ మీద అటాక్ చేసే అవకాశం ఉంది అనేది కూడా అంటున్నారు. ఆ నేపథ్యంలో.